MEPMA బెస్ట్ మార్ట్ ఆహ్వాన ఒప్పందం అయితే కార్యక్రమం అయితే చేశారు. అయితే దీనికి సంబంధించి అయితే పేదరిక నిర్మూలనలో భాగంగా ఇటు ప్రైవేట్ని కూడా మరి జోడించేందుకు ఇది ఒక చక్కటి అవకాశం అంటూ కూడా మరి చెప్పుకొస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి తేజ గారు ఉన్నారు, MEPMA machine director. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ప్రధానంగా ఇటు బెస్ట్ మార్ట్తో ఇది మరి MEPMA ఒప్పందం చేస్తుంది. సో దీనికి ప్రధానమైన అంటే ఏ లక్ష్యాలతో ముందుకు వెళ్తుంది?
మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 28 లక్షల మహిళలు ఉన్నారండి. 28 లక్షల్లో ఒక 7 లక్షల మంది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో రకరకాల పనులు చేస్తున్నారు. డిఫరెంట్ డిఫరెంట్ ప్రొడక్ట్స్ని తయారు చేస్తున్నారు. ఈ ప్రొడక్ట్స్ని మార్కెట్ క్రియేట్ చేయాలంటే ఒకటి ఫిజికల్ మార్కెట్ ఉంటుంది, రెండోది డిజిటల్ మార్కెట్ ఉంటుంది. ఫిజికల్ మార్కెట్లో ఒక షార్ట్ టైంకి ఉంటుంది, చాలా ఖర్చుతో కూడుకుని ఉంటుంది, అండ్ దానికి వచ్చేటువంటి కస్టమర్స్ లిమిటెడ్గా ఉంటారు. అదే డిజిటల్ మార్కెట్ అంటే తక్కువ ఖర్చుతో ఎక్కువ మందికి ప్రోడక్ట్ రీచ్ అవుతుంది, ఎక్కువ ఆర్డర్స్ వస్తాయి, వచ్చేటువంటి ఆర్డర్స్ బట్టి వాళ్ళ ఇన్కమ్ కూడా పెరుగుతుంది, వాళ్ళ ఆదాయం పెరుగుతుంది. అయితే ప్రతి ప్రోడక్ట్ యొక్క క్వాలిటీ, దాని యొక్క ప్యాకింగ్, బ్రాండింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈ అన్ని విషయాల్లో మా మహిళల్ని ట్రైన్ చేస్తున్నాము. ప్రతి జిల్లాలో సెల్లర్ పాయింట్స్ ద్వారా మా మహిళలు తయారు చేసే ప్రొడక్ట్స్ని ఆన్బోర్డ్ చేసి ప్రమోట్ చేస్తున్నాము. దానిలో భాగంగా ఈరోజు బెస్ట్ మార్ట్తో విజయవాడలో మనం ఎంఓయూ చేశాము. సో వారి ఆన్లైన్ ప్లాట్ఫామ్ ద్వారా మా ఎస్హెచ్జి ప్రొడక్ట్స్ పైలట్గా విజయవాడలో ఎన్నైతే ప్రొడక్ట్స్ ఉన్నాయో అన్ని ప్రొడక్ట్స్ కూడా దీనిలో ఆన్బోర్డ్ చేస్తాము. వచ్చే ప్రతి ఆర్డర్స్ మహిళలకి కమ్యూనికేట్ చేయడం జరుగుతుంది. అది ఆ ఆర్డర్స్ని మనం సక్సెస్ఫుల్గా డెలివరీ చేయడం ద్వారా మార్కెట్ని ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్ళాలి. సో not only ఇది, ఇంకా మనం అమెజాన్లో చేస్తున్నాము, ఫ్లిప్కార్ట్లో చేస్తున్నాము, my store అని ఓఎన్డీసీలో చేస్తున్నాము, జెమ్ పోర్టల్లో చేస్తున్నాము, సర్వీసెస్కి హోమ్ ట్రయాంగిల్తో కొలాబరేట్ అయ్యాము, ట్రాన్స్పోర్ట్లో ర్యాపిడోతో కొలాబరేట్ అయ్యాము. ఇలాగ అనేకమైనటువంటి ఆన్లైన్ ప్లాట్ఫామ్ యాప్స్తో యాక్టివిటీస్ చేసుకుంటూ మహిళల్ని ఆర్థికంగా నిలబెడతాకి ప్రయత్నం చేస్తున్నాం.
అంటే ప్రధానంగా చూసుకున్నట్లయితే పేదరికం అనేది ఇటు గ్రామీణంలో కాదు, అలాగే పట్టణాల్లో కూడా ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా నిరుద్యోగ కొరత కూడా ఉంటుంది. అనేక విధాలుగా అనేక అంటే ప్రొఫెషనల్గా చదువుకున్నప్పుడు కూడా. సో ఇటువంటి ఇటు ప్రైవేట్ రంగంతో ఇటు ఈ విధంగా మరి కొలాబరేట్ అయ్యే నేపథ్యంలో ఎంప్లాయ్మెంట్ ఏ విధంగా వస్తుంది, అలాగే ఉపాధి కూడా మరి ఎలా వస్తుంది?
ఇప్పుడు ఎంప్లాయ్మెంట్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, రెండు వేజ్ ఎంప్లాయ్మెంట్. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే బ్యాంక్ ద్వారా రుణం తీసుకుని ఆ రుణంతో వారికి నచ్చినటువంటి వ్యాపారం పెడతాం. చాలామంది మహిళలు అర్బన్ ఏరియాస్లో అయితే ప్రధానంగా రీటైల్ స్టోర్స్ పెడతారు. కిరాణా షాపులు, ఫ్యాన్సీ షాపులు, జనరల్ షాపులు, మెడికల్ షాప్స్ ఇలాంటివి పెడతా ఉంటారు. అలాగే చాలామంది హోటల్స్ బిజినెస్ ఎక్కువ ఉంటారు, ఫుడ్ సెక్టర్లో ఎక్కువ ఉంటారు, క్యాటరింగ్ సర్వీసెస్ చేస్తూ ఉంటారు. సో ఇందులో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ యూనిట్స్ ఎక్కువ పెడతా ఉంటారు. బ్యూటీ పార్లర్స్ కూడా ఎక్కువ అర్బన్ ఏరియాస్లో జరుగుతూ ఉంటాయి. వేజ్ ఎంప్లాయ్మెంట్ వచ్చేసి మెయిన్గా రిటైల్ సెక్టర్లో మన సేల్స్ పర్సన్స్గా, క్యాషియర్స్గా, వాచ్మెన్లుగా ఇలాగా చాలామంది ఉంటారు. సో డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్ని వాళ్ళకి అవైలబిలిటీలోకి తీసుకెళ్ళి దాని మీద వాళ్ళకి నాలెడ్జ్ పెంచి వాళ్ళకి ఓరియంటేషన్ ఇచ్చి వాళ్ళకి ఆపర్చునిటీస్ కల్పించినట్లయితే చాలామంది జాబ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. నెక్స్ట్ 1 ఇయర్లో మనం 30,000 మంది మహిళల్ని వ్యాపారవేత్తలుగా చేయబోతా ఉన్నాం. ఆల్రెడీ ఇప్పటికి 10,000 వరకు ఆల్రెడీ రీచ్ అయ్యాం. ఇంకా 20,000 మందిని మేము ఈ టార్గెట్ ప్రకారంగా చేస్తాము.
సో ఓన్లీ జాబ్ ఇచ్చేసినంత మాత్రాన అది స్థిరంగా ఉండదు. దానికి మార్కెట్ లింకేజ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ మార్కెట్ లింకేజ్ చేయాలంటే ఈ రోజుల్లో ఈ కామర్స్ తప్పనిసరి. సో అందుకని ఈ కామర్స్ రీత్యా వాళ్ళకి మార్కెట్ని క్రియేట్ చేసే ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేస్తాం.
దాన్ని గవర్నమెంట్ ఏ విధంగా ముందుకు తీస్తుంది ఆ మార్కెటింగ్ చేసి?
సో మనం ప్రతి జిల్లాలో సెల్లర్ పాయింట్స్ అని పెట్టామండి. అగ్రిగేటర్స్ అంటారు వాళ్ళని. వాళ్ళు మా ఎస్హెచ్జి ప్రొడక్ట్స్ అన్ని ఫోటో సెషన్ చేసి, డిజిటల్ కేటలాగింగ్ చేసి వాటిని అన్ని ఆన్బోర్డ్ చేయడంలో మహిళలకు హెల్ప్ చేస్తారు. వచ్చిన ప్రతి ప్రోడక్ట్ యొక్క ఆర్డర్ని కన్సర్న్ మ్యానుఫ్యాక్చరర్కి ఇన్ఫార్మ్ చేస్తారు. అక్కడికి తీసుకెళ్తే ప్యాకింగు, బ్రాండింగు, లోగోస్ అన్నీ కూడా క్రియేట్ చేసి దాన్ని డెలివరీకి సప్లై చేయడానికి చేస్తారు. టైంకి లాజిస్టిక్ పార్ట్నర్కి ఇచ్చి దాన్ని డెలివరీ అయ్యేలాగా చేస్తారు. ఎందుకంటే customer satisfaction is very very important in e commerce. మనం ఓన్లీ ప్రోడక్ట్ చేసి అది టైంకి డెలివరీ అవ్వకపోవడం వల్ల ఉపయోగం ఉండదు. సో ఈ మధ్యలో ఈ క్రూషియల్ రోల్ అంతా కూడా డిపార్ట్మెంట్, గవర్నమెంట్ తరపు నుంచి ప్లే చేసి వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉన్నారు.
Okay, thanks. Right, ఇది MEPMA అలాగే బెస్ట్ మార్ట్ ఈ కొలాబరేట్ నేపథ్యంలో ఇటు ఎంప్లాయ్మెంట్ అనేది ఇటు అధికంగా సృష్టించడం కాకుండా అలాగే నిరుద్యోగత లేకుండా ఇటు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కావచ్చు, అలాగే వేజెస్ అంటే డైలీ పనిచేసే ఆ నేపథ్యం కావచ్చు, దీనికి సంబంధించి ఇటు ప్రైవేట్ రంగంలో కూడా దీన్ని అయితే ముందుకు తీసుకువెళ్తున్నాం అంటూ కూడా చెప్పుకొస్తున్నారు. దానికి సంబంధించి ప్రభుత్వం తరపున కూడా అన్ని విధాలుగా ఇటు సహకారాలు కూడా అందిస్తాం. సో ఈ నేపథ్యంలో పట్టణాల్లో కూడా ఎక్కడ కూడా పేదరికం లేకుండా చేయడమే ప్రధాన లక్ష్యం అంటూ కూడా ఇటు MEPMA మిషన్ డైరెక్టర్ అనేటువంటి తేజ్ భరత్ అయితే చెప్తున్నారు. కెమెరా పర్సన్ ఆర్కేతో ప్రవీణ్, Amaravati Galam, Vijayawada నుంచి.